హాయ్ అండి, ఈరోజు నవరాత్రులు రెండో రోజు అండి. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం నిమ్మకాయ పులిహోర అండి. నిమ్మకాయ పులిహోర కోసం మనము ఒక గ్లాసు రైస్ తీసుకొని 2 గ్లాసు నీళ్ళు పోసుకొని మనము ఇట్లా కొంచెం ఉప్పు, కొంచెం మనము ఆయిల్ వేసేసుకొని ఇట్లా వండుకొని పక్కన పెట్టేసుకొని అన్నం చల్లార్చుకోవాలండి. ఇప్పుడు మనం బాండిలు పెట్టేసుకొని మనం పోపు దినుసులన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు పల్లీలు కూడా యాడ్ చేసుకోవాలి. పల్లీలు వేసుకున్న తర్వాత 4 పచ్చిమిర్చి ఇట్లా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి మనం కచ్చాపచ్చగా దంచుకొని వేసుకోవాలండి. అల్లం వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం నచ్చినంత జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే కొద్దిగా వేసుకున్నాను. ఇప్పుడు మనం తగినంత పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సన్న మంట మీద మంచిగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనం ఇట్లా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం అన్నం చల్లార్చుకున్నాం కదా, కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు మనం లెమన్ పిండుకోవాలి. పిండుకొని బాగా మనం కలిపేసుకోవాలండి. మనకైతే ఈ గ్లాసు రైస్కి ఒకటిన్నర నిమ్మకాయ అయితే సరిపోతుంది. సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకొని కలిపేసుకోవాలి. తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పోపు మనము రైస్లో వేసేసుకోవాలండి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చేత్తో అయినా కలుపుకోవచ్చు. చేత్తో కలుపుకుంటేనే మనకు మంచిగా వస్తుందండి. రైస్లో కూడా సాల్ట్ వేసుకున్నాం కాబట్టి, మళ్ళీ ఇప్పుడు అన్నంలో కూడా వేసుకున్నాం కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు అంతా మనం మంచిగా ఇట్లా కలుపుకొని ఉంటే కొంచెం కొత్తిమీర చల్లేసుకొని ఇప్పుడు అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవాలండి. ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.